srisailam దేవస్థానం పరిధిలోని యాఫీ థియేటర్ సమీపంలో పురాతన శివలింగం బయటపడింది. యాఫీ థియేటర్ సమీపంలో దేవస్థానం నూతనంగా సీసీ రోడ్ సపోర్ట్ వాల్ నిర్మాణానికి జేసీబీతో శివలింగం బయటపడిన పరిసరాలను చదును చేస్తూ ఉండగా పురాతన శివలింగం ఒకటి బయటపడింది. శివలింగంతో పాటు అదే రాయిపై నందీశ్వరుడి విగ్రహం బయటపడింది. బయటపడిన శివలింగం పక్కనే తెలియని లిపితో రాసి ఉన్న శాసనం గుర్తులు కూడా ఉన్నాయి. సీసీ రోడ్ సపోర్ట్ వాల్ నిర్మాణం పనులు చేస్తూ ఉండగా శివలింగం బయటపడటంతో పనులు చేస్తున్న వ్యక్తులు దేవస్థానం అధికారులకు సమాచారం తెలపడంతో బయటపడిన పురాతన శివలింగాన్ని దేవస్థానం అధికారులు పరిశీలించారు. శివలింగం పక్కనే ఉన్న శాసన లిపిని ఫోటోలు తీసి మైసూర్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు దేవస్థానం అధికారులు పంపించారు. బయటపడిన పురాతన శివలింగం వద్ద ఉన్న శాసన లిపి 14, 15 శతాబ్దానికి చెందిన తెలుగు లిపిగా గుర్తించారు. బ్రహ్మపురికి చెందిన సిద్ధదేవుని శిష్యుడైన నిండ్రకు చెందిన కంపిలయ్య శివలింగాన్ని చక్రగుండం వద్ద సారంగధార మఠం, రుద్రాక్ష మఠం మధ్యలో శివలింగాన్ని నందీశ్వరుని ప్రతిష్ఠించినట్టు లిపిలో నమోదు చేసి ఉందని మైసూర్కు చెందిన ఆర్కియాలజీ అధికారుల ద్వారా లిపిలో ఉన్న సమాచారం గుర్తించారు. శివలింగం, నందీశ్వరుడు బయటపడటంతో అటువైపు వేసే సీసీ రోడ్ సపోర్ట్ వాల్ పక్కకు మళ్లించి యథావిధిగా పనులు కొనసాగిస్తున్నారు. అయితే ఇదే ప్రాంతంలో గతంలో చతుర్ముఖ లింగం కూడా ఒకటి బయటపడింది. అలాగే గతంలో క్షేత్రంలోని పంచమఠాల పునర్నిర్మాణ సమయంలో కూడా పలు తామ్ర శాసనాలు, బంగారు, వెండి నాణేలు కూడా బయటపడ్డాయి. ఇప్పుడు అదే రీతిలో పురాతన శివలింగం బయటపడటం గొప్ప విశేషంగా భక్తులు, దేవస్థానం అధికారులు భావిస్తున్నారు.